కాటుక పువ్వులు పాలు నెయ్యి వదలి అందరిని అనుక్షణము రక్షింపుమనుచు పాలసంద్రమునందు పవళించు ఓ స్వామి, పాలసంద్రమునందు పవళించు ఓ స్వామి, మన కృష్ణుడేననుచు దర్శించుకుందాం, మన కృష్ణుడేననుచు దర్శించుకుందాం. రమ్మ గోపిక కన్యకల్లార మార్గశిర వ్రతమును మనము చేద్దాము. వేకువ జామునే నిదురలేద్దాము, స్నానము చేద్దాము, శుచులమౌదాము. స్వామిని కీర్తించి వ్రతమాచరించిన సర్వజనులెంతయో సౌఖ్యముగనుందురు. భూమాత నిండుగా పాడి పంటలు కలిగి, భూమాత నిండుగా పాడి పంటలు కలిగి ధరణిపై ధర్మము నిలచియుండునుగా, ధరణిపై ధర్మము నిలచియుండునుగా. రమ్మ గోపిక కన్యకల్లార మార్గశిర వ్రతమును మనము చేద్దాము. విష్ణు చక్రము వలె మిలమిల మెరయుచు హరిశంఖ ధ్వని వలె ఉరుములు ఉరుముచు, విష్ణు చక్రము వలె మిలమిల మెరయుచు హరిశంఖ ధ్వని వలె ఉరుములు ఉరుముచు సంతృప్తి నొసగేటి వర్షాల నిమ్మని, సంతృప్తి నొసగేటి వర్షాల నిమ్మని వానదేవుని వేడ వేగమే రండి, వానదేవుని వేడ వేగమే రండి. రారమ్మ గోపిక కన్ని అల్లర మార్గశిర వ్రతమును మనము చేద్దాము. వేకువ జామునే నిదురలేద్దాము, స్నానము చేద్దాము, శుచులమౌదాము. మధురలో జన్మించి మాయతో కూడి రేపల్లె దీపమై వెలిగేటి స్వామిని, మధురలో జన్మించి మాయతో కూడి రేపల్లె దీపమై వెలిగేటి స్వామిని, తల్లి త్రాటను కట్ట దామోదరుండైన, తల్లి త్రాటను కట్ట దామోదరుండైన కృష్ణదేవుని వేగ కీర్తించగరండి, కృష్ణదేవుని వేగ కీర్తించగరండి.
రమ్మ గోపిక కన్యకల్లారా మార్గశిర వ్రతమును మనము చేద్దాము. వేకువజామునే నిదురలేద్దాము, వేకువజామునే నిదురలేద్దాము. స్నానము చేద్దాము సుచలమౌదాము, స్నానము చేద్దాము సుచలమౌదాము.